YCP ప్రభుత్వం వదిలి వెళ్లిన కోట్ల రూపాయల అప్పులను కూటమి ప్రభుత్వం చెల్లించిందని biodiversity board chairman Neelayapalem Vijay Kumar వెల్లడించారు. సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పటికీ గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అప్పులు తగ్గాయని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ఆదాయం పెరిగిందన్నారు.
లాస్ట్ ఇయర్తో పోలిస్తే April, May, June, July of 2024 versus ఈ సంవత్సరం April, May, June, July May పోలిస్తే రాష్ట్ర ఆదాయం, GST ఆదాయం 6% పెరిగింది. ఒక్క జూలై మాసమే తీసుకుంటే 14% ఎక్స్ట్రా ఉన్నాము అని స్పష్టంగా చెప్పచ్చు. గవర్నమెంట్కి GST ఆదాయం బాగా ఉంది అంటే అర్థం ఏంటంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగుంది. గత సంవత్సరంలో మనం ఎన్ని కష్టాల్లో ఉన్నాం, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ అప్పులు తగ్గాయి. బహుశా మనం గత 5-6 సంవత్సరాల్లో అప్పులు తగ్గడం అనేది ఎప్పుడూ విన్నపాపన పోలేదు. ఇంత బాగా జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఓ చాంతాడంత ట్వీట్ చేశారు. సంపద సృష్టి అంటే ఏంది అంటుంటావు కదా జగన్మోహన్ రెడ్డి గారు, this is what is called సంపద సృష్టి. 3 నెలల్లో 800 కోట్ల ఆదాయం వచ్చింది. This is the fact. Last year April, May, June 12 మాకు 22,000 కోట్ల రూపాయల అప్పులు చేశాడు. 2024 4 నెలలు అంటే ఏప్రిల్, మే, జూన్ ఆర్థిక సంవత్సరం, దాంతో పోలిస్తే ఈ సంవత్సరం 2025 ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలలతో పోలిస్తే దాదాపు 400 కోట్ల రూపాయలు అప్పులు తగ్గాయి. మేము అప్పులు చేయలేదని చెప్పట్లేదు. ఈ 400 కోట్ల రూపాయలు తక్కువ అప్పులు చేస్తూ మీరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన 25,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాం. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల్ని మేము తీర్చాం.